అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో L2గా పనిచేస్తున్నాను. నేను 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అప్పుడు కూడా ఈ PMDS అనే పద్ధతి అప్పటికే కొనసాగలేదు. అయినా కానీ అప్పుడు మేము 2 రకాల 3 రకాల విత్తనాలు కూడా చల్లి మేము అప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాం. తర్వాత మేము 2016లో గౌరవనీయులైన డిపిఎం వాణిశ్రీ మేడం గారు మమ్మల్ని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది దానిలో తీసుకోవడం జరిగింది. తర్వాత మేము 4-5 రకాలు తొలి సంవత్సరం చల్లడం జరిగింది. మనం 2-3 రకాలు కాదు, 7-8 రకాలు 10 రకాలు కూడా విత్తనాలు చల్లి దాన్ని మనం తొలకరి మే నెలలో తొలకరి జల్లు పడేటప్పుడు దాన్ని చల్లుకొని భూమిలో కలిగి దున్నాలని ఈ డ్వాక్రా సంఘాల మహిళా గ్రూపుల ద్వారా కూడా మేము రైతులకు తెలియపరచడం జరిగింది. నేను నా సొంత పొలంలో కూడా నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి చేరిన తర్వాత మొదటి సంవత్సరం 5-6 రకాల విత్తనాలు, రెండో సంవత్సరం 7-8 రకాల విత్తనాలు, మూడో సంవత్సరం 10-12 రకాలు ఆ రకంగా పెంచుకుంటూ పోయిన సంవత్సరం 30 రకాల విత్తనాలు చల్లి మేము పంట దశలో రోటావేటర్ వేయటం కానీ లేకపోతే పంట కోసుకొని దానిలో కొన్ని పంటలు తీసుకొని పశుగ్రాసానికి కూడా దాన్ని ఉపయోగించుకొని కింద ఏరు వ్యవస్థలో చాలా అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి అది భూమికి మనకి చాలా బలాన్ని ఇస్తుంది, నేల సారవంతం అవుతుంది. దానివల్ల ప్రయోజనాలు భూమి కర్బన శాతం పెరుగుతుంది. భూమిలో ఈ PMDS విత్తనాలు కలిపిన వల్ల 30% భూమికి బలాన్ని ఇస్తుంది. ఈ PMDS వేయటం వల్ల నేల సారవంతం పెరిగి నేలలోనే గాలి గదులు పొరలు ఏర్పడి ఈ నత్రజని, భాస్వరం, పొటాషు మనకు కావలసిన మొక్క కావాల్సిన సూక్ష్మజీవులు కానీ అన్నీ తయారయ్యి వానపాములు కూడా అధికంగా ఉంటాయి. అట్లా కాకుండా ఈ 30 రకాల విత్తనాలు చల్లటం వల్ల 30 రకాల ఏరియా వ్యవస్థలో ఒక ఏరుకి ఏరుకి అంటే అన్ని రకాల మొక్కలు వాటికి యుద్ధం అనేది ఒక జరిగి ఆ సూక్ష్మజీవులు కూడా ఒకదానికొకటి పోటీ పడి ఎక్కువ భూమిలో పెరిగే అవకాశం ఉన్నది. అట్లా చేయటం కూడా మన PMDS వల్ల ఉపయోగం ఉన్నది. PMDS వల్ల వేయటం వల్ల వేసిన పంటల్లో కూడా మనం పశుగ్రాసానికి కానీ ఉపయోగించుకోవచ్చు. ఆ పంటలు కూడా మనం తీసుకొని అమ్ముకున్నా సరిపోతుంది. ఈ PMDS పంట వేయటం వల్ల మనకి ప్రధాన పంటకు 40 బస్తాలు దిగుబడి వచ్చింది. ఆ వేయిన మన PMDS వేయిన రైతుకు 35 బస్తాలు దిగుబడి రావడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరూ PMDS చల్లుకొని భూమి సారాన్ని పెంచుకొని భూమి ఆరోగ్యాన్ని కాపాడుకొని మన తినే ఆహారాన్ని కూడా కెమికల్ లేకుండా కాపాడుకొని అందరూ PMDS వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.